హాయ్ అండి, welcome back to my channel.
Hi అండి, నాలుగవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఈ వారం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు బ్లాగ్లో నేను నాలుగవ శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను అన్నది చూద్దాం పదండి.
ఇదిగోనండి, ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ అయితే ఒక చోట అయితే పెట్టేసుకున్నాను అనమాట. మామిడాకులు అన్నీ కూడా సమస్తం అన్నీ కూడా పెట్టుకున్నానండి. పూజకు కావాల్సినవన్నీ కూడాని ఒక చోట పెట్టుకుంటే అన్నీ కూడా గుర్తుగా ఉంటాయన్నమాట. మళ్ళీ ఇవి మర్చిపోయాను అవి మర్చిపోయాను అని అనుకోకుండా అన్నీ ఒక చోటే ముందైతే పెట్టేసుకుంటాను. ఈరోజు వరలక్ష్మి వ్రతం నాలుగో శుక్రవారం కదండి, శ్రావణ శుక్రవారం. అందుకోసంగా సేమియా కేసరి అయితే చేశానండి. అదేవిధంగా శనగలు అయితే తాళింపు వేశాను అనమాట. ప్రసాదాల కింద ఒక స్వీట్, ఒక హాట్. ఈ వారం మణిద్వీప వర్ణన పూజలోకి వచ్చేసి ఇదిగోనండి, ఈ రంగు గులాబీ పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఆరెంజ్ కలర్ గులాబీ పువ్వులు అయితే తీసుకొచ్చారండి. కలర్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా ఈ పువ్వులు వచ్చేసి మామూలుగా పూజలో వాడుకోవడం కోసమని అన్ని ఆల్ మిక్స్డ్ పువ్వులు తెప్పించుకున్నాను. తర్వాత కనకాంబరాలు, సన్నజాజులు కూడా మాల కట్టి పెట్టుకున్నాను. అదేవిధంగా అమ్మవారి దగ్గర అమౌంట్ మార్చుకుంటాను కదండి లక్ష్మీదేవి దగ్గర, అందుకని అమౌంట్ కూడా పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరికాయలు అయితే రెండు పెట్టాను, కానీ పూజ అయితే ఒకటే పూజ చేద్దాం అనుకుంటున్నానండి. ఇద్దరు అమ్మవారిని పక్క పక్కనే పెట్టుకుని చేసుకుందాం అనుకుంటున్నాను ఈ వారం. తర్వాత శనగలు కూడా రాత్రి నానబెట్టేసి పెట్టుకున్నాను. తమలపాకులు అన్నీ సమస్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రసాదాలు కూడా ఇదిగోనండి, దేవుడి దగ్గర నైవేద్యం పెట్టే బౌల్స్లోకి అయితే వేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా పూజకు రెడీ పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళి శుభ్రంగా తడిబట్ట అయితే వేసేసుకున్నాను. పువ్వులన్నీ కూడా పేర్చుకుంటున్నాను అనమాట, అమర్చుకుంటున్నాను. పువ్వులన్నీ కూడా విగ్రహాలకైతే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి న్యాచురల్ వ్లాగేనండి. నేను పూజ ఎలా చేశాను అన్నది ప్రతిదీ కూడా నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తడిబట్ట పెట్టాను కానీ ఇంకా ముగ్గు అయితే వేయలేదండి. పూలన్నీ పెట్టేసిన తర్వాత ముగ్గు అయితే వేద్దామని అనుకుంటున్నాను అనమాట. లేకపోతే కవర్ పెట్టేసరికి ముగ్గు అంతా కూడా పోతుంది. అందుకని పువ్వులన్నీ పెట్టిన తర్వాత ముగ్గు అయితే వేస్తాను. మొత్తం పటాలన్నింటికి కూడా పువ్వులు అయితే పెట్టేశానండి.
ఇప్పుడు అమౌంట్ కూడా లక్ష్మీదేవి దగ్గర పెట్టేసుకుంటున్నాను. శుక్రవారం శుక్రవారం పెట్టుకుంటాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ముగ్గు అయితే ఇదిగోనండి ఈ విధంగా వేసేస్తున్నాను అనమాట. ఈ వారం వేసేసి ముందుగా గణపతిని అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత లలితాదేవి, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని పెట్టడం కోసం సింహాసనం అయితే పెడుతున్నాను. మన వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత సామాన్లన్నీ కూడా, ఈ వెండి సామాన్లన్నీ కూడా తీసి ఎత్తి పెట్టుకున్నప్పుడు సింహాసనంది వెనకాల ఉండేదైతే అది కూడా పెట్టేశానండి మిగిలిన సామాన్లతో పాటు. అందుకని సింహాసనంది వెనకాల పాట అయితే లేదనమాట. దాని మీద అమ్మవారిని అయితే కూర్చోబెట్టేశానండి. ఇప్పుడు గంధం అదేవిధంగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను గణపతికి, లక్ష్మీదేవికి, అమ్మవారికి. ఇప్పుడు సన్నజాజి మాల అయితే వేసేస్తున్నానండి లలితాదేవికి, లక్ష్మీదేవికి ఇద్దరికి కూడా వేస్తాను. ఈ సన్నజాజులు అయితే మా ఇంట్లో సన్నజాజులేనండి. నేను సాయంత్రం మాల అయితే కట్టి పెట్టుకున్నాను అనమాట పూజ కోసం అనేసి. తర్వాత ఇదిగోనండి ఆవు నెయ్యి వేసి దీపం గుందుల్లో ఒత్తులు కూడా వేస్తున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కదండి, అందుకని ఆవు నెయ్యి అయితే వేసాను అనమాట. వేసి వాటిల్లో ఒత్తి అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా పంచిపాత్ర ఉత్తరణి పెట్టుకున్నాను. మరొక పంచిపాత్ర వచ్చేసి మనం ఆచమనం చేస్తాం కదండి, అందుకోసం రెండోది పెట్టుకున్నాను అనమాట. వినాయకుడిని అయితే కింద పెట్టేశాను కదా, అందుకని తమలపాకు వేసి ఆయన్ని అయితే తమలపాకు మీద పెడుతున్నాను అనమాట. అదేవిధంగా చిన్న మామిడి కొమ్మ ఉంటే ఆ మామిడి కొమ్మ కూడా మూలకు పెట్టుకున్నాను అనమాట దేవుడి దగ్గర. ఇప్పుడైతే దీపారాధన అయితే చేసేస్తానండి. మీరు పూజ అలా చూస్తూ ఉండండి, నేను ఇంకా మళ్ళీ తర్వాత మాట్లాడతాను. పూజకి దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు కదండి, అందుకని అగరత్తులతో అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. అందుకు ముందుగానే ధూపం అయితే చూపించేస్తున్నాను దేవుడికి.
ఇప్పుడు ఆచమనం చేసుకుంటున్నానండి. కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః అనుకొని చేసుకుని ఆచమనం చేసుకుని వినాయకుడికి అయితే పూజ అయితే కార్యక్రమాలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట.
ఓం మధుసూదనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
ముందుగా గణపతికి అయితే పూజ చేయాలి కదండి.
ఓం లక్ష్మీ
గణపతి పూజ అయిపోయిన తర్వాత నేను ఆచమనం చేసుకున్న పాత్ర అయితే పక్కన పెట్టేశానండి.
ఓం శ్రీ
ఎంగిలి పాత్ర కదా అది, అందుకని పక్కన పెట్టేశాను. వినాయకుడికి అయితే పూజ పూర్తి అయిపోయిన తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా అయితే పెట్టాను అనమాట.
సమర్పయామి. తాంబూలం సమర్పయామి.
పెట్టి ఆయనకి పూజ కార్యక్రమం పూర్తి చేశాను. ఇప్పుడు ముందుగా లక్ష్మీదేవికి అయితే అష్టోత్తరం అయితే చదువుకుంటానండి.
శ్రీ లలితాదేవి కరిష్యే నమః.
తర్వాత మణిద్వీపేశ్వరికి అయితే చదువుతాను.
ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహిత ప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం ద్రవ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వధాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావత్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం విద్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం రమాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం దుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరీ దేవ్యై నమః. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
లక్ష్మీదేవికి అయితే అష్టోత్తరం పూర్తయిందండి. ఇప్పుడు మణిద్వీపేశ్వరికి పూజ చేసే ముందు వినాయకుడికి ఈ రోజు ఆవిడకి ఏ పువ్వులు అయితే పూ సమర్పిస్తానో ఆ పువ్వునైతే ముందుగా వినాయకుడికి అయితే పెట్టుకున్నానండి.
మహాసంపదలిచ్చి మణిద్వీపేశ్వరీ దేవి అష్టోత్తర శతనామావళి. ఓం దివ్యలోకవాసిన్యై నమః, ఓం సర్వలోక సంరక్షణాయ నమః, సర్వమృత్యు సర్వాపద్వివారణ్య నమః, లలితా బాలా దుర్గా శ్యామలాకృత్య నమః, గంగా భవానీ గాయత్రి స్వరూపాయ నమః, లక్ష్మీ పార్వతీ సరస్వతి స్వరూపాయ నమః, రాజరాజేశ్వరీ దేవి నమః, ఓం భక్తాభీష్ట ప్రదాయిని నమః, భక్తి భుక్తి ముక్తి ప్రదాయిని నమః, భక్త సంకల్ప సిద్ధిదాయ నమః, ఓం పృథ్వీశ్వరీ దేవ్యే నమః, ఓం ఆదివ్యాధి నివారిణ్య నమః, దౌర్భాగ్య నివారిణ్య నమః, సౌభాగ్యదాయిన్య నమః, సర్వ స్వరూపిణ్య నమః, సకల యంత్ర సకల తంత్ర సమాచితాయ నమః, సహస్ర యోజన ప్రమాణ చింతామణి గృహవాసిన్య నమః, మహాదేవ సహిత శ్రీ పరమేశ్వరీ దేవి నమః, ఓం మణిద్వీప విరాజిత మహాభువనేశ్వరీ దేవి నమః. ఇది శ్రీ మణిద్వీపేశ్వరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. దేవి నమః.
అష్టోత్తరం అయితే పూర్తయిందండి. ఇప్పుడైతే ధూపం ఇచ్చేస్తున్నాను అమ్మవారికి.
ఇప్పుడైతే మణిద్వీప వర్ణన అయితే చదువుతూ పూజ చేసుకుంటానండి.
శక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. దేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చును శుభాలను సమకూర్చుటకై. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము.
మణిద్వీప వర్ణన చదవడం అయితే పూర్తయిందండి. ఇప్పుడైతే చేసుకున్న నైవేద్యాలు అదే విధంగా పళ్ళు, కొబ్బరికాయ అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తానండి. చూస్తూ ఉండండి.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శ్రీ లక్ష్మీదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః.
నైవేద్యాలు నివేదించేసిన తర్వాత అమ్మవారికి ఒక్కసారి వింజామరతో అలా వేస్తూ ఉన్నానండి. తర్వాత తాంబూలం కూడా సమర్పించి నీరాజనం అయితే సమర్పిస్తాను, చూస్తూ ఉండండి. నీరాజనం సమర్పించేసిన తర్వాత ముందుగా అయితే తాళిబొట్టుకైతే హారతి ఇచ్చానండి. తర్వాత నేనైతే తీసుకున్నాను అనమాట, కళ్ళకద్దుకున్నాను హారతిని. తర్వాత అమ్మవారికి దండం కూడా పెట్టుకున్నానండి, నమస్కరించుకుంటున్నాను. తర్వాత అపరాధాలు ఏమైనా ఉంటే, తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని నమస్కారం చేసుకొని ప్రదక్షిణ అయితే చేసుకుంటున్నానండి. చేసుకుని మంత్రపుష్పం అయితే సమర్పించేసాను అమ్మవార్లిద్దరికీ కూడాని. ఇదిగోనండి, ఈ వారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చాలా నిండుగా అనిపించిందండి. ఇద్దరు అమ్మవారిని అలా పక్క పక్కన పెట్టుకుని చేసుకుంటే చాలా కళగా అనిపించింది అనమాట. అసలు చూడటానికి నాకే చాలా చూస్తూ ఉండే కొద్దీ చూడాలనిపిస్తూ ఉందన్నమాట. మీకు ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇప్పుడైతేనండి మహాలక్ష్మి అష్టకం, అదేవిధంగా శ్రీలక్ష్మీదేవికి సంబంధించినవన్నీ కూడా చదువుకుంటున్నాను అనమాట.
లక్ష్మీ అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే శివపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వ పాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మి స్తోత్రం యః పఠే భక్తిమాన్ నరః సర్వ సిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహా త్రికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదముతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి ధుంధ వినాద సంపూర్ణమయే ఘుం ఘుం ఘుమ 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 ఘుం ఘుమ శంఖ నినాదన సువాద్యమనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం.
అంతటితో పూజ అయితే పూర్తయిందండి. ఈరోజు మరొక విశేషం ఏమిటంటే మా మమ్మీ బర్త్డే అనమాట. మా మమ్మీ వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి శుక్రవారం అయితే పుట్టారనమాట. అందుకని ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే మూడో శుక్రవారం వస్తుంది. ఈ వారం ఈ సంవత్సరం అయితే మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదండి. అందుకని మా మమ్మీ యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి వారం పుట్టారు కాబట్టి ఈ వారం అయితే మా మమ్మీ బర్త్డేస్ చేసుకుంటున్నారనమాట. అందుకు మా మమ్మీకి నేను ఎవ్రీ ఇయర్ సారీ అయితే తీస్తానండి. ఈ ఇయర్ కూడా అదేవిధంగా సారీ తీసి ఒక యాపిల్ అదేవిధంగా స్వీట్ అయితే చేశాను కదండి. ఆ స్వీట్ అయితే మా మమ్మీకి తినిపిస్తున్నాను అనమాట. మరేమో కూడా చూడండి చెప్తున్నాడు హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అని చెప్పడానికి వచ్చాడు అనమాట. నేను చెప్తుంటాను. తర్వాత నేను కాళ్ళకి దండం పెడితే వాడు కూడా వచ్చి దండం పెడుతున్నాడు, చూస్తూ ఉండండి నెక్స్ట్ క్లిప్పింగ్. తర్వాత నేను మా మమ్మీతో అక్షింతలు వేయించుకుంటే వాడు కూడా వచ్చేసాడు చూడండి. వచ్చి వాడు కూడా దండం పెట్టేస్తున్నాడు మా మమ్మీకి.
వాడు పడలేదు అయ్యో వీడియోలోని. అక్కడ పెట్టాను కదా దానికి.
అదైతే చీరాల హ్యాండ్లూమ్ శారీ అండి, కాటన్ చీరాల హ్యాండ్లూమ్ శారీ అనమాట.
స్వీట్ అక్కడ పెట్టాను కదా.
కలర్ అది మా మమ్మీకి నచ్చిందని మా మమ్మీ తీసుకున్నారనమాట. ఇద్దరు షాపింగ్కి వెళ్ళి మా మమ్మీకి నచ్చిన శారీ అయితే తీసాను అనమాట అండి. శారీ ఎట్లా ఉందనేది కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లోని. మా మమ్మీకి బర్త్డే విషెస్ కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లోని. లంచ్ అవన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత నేను కాసేపు రిలాక్స్ అయ్యానండి. అయిన తర్వాత దీపం చూడండి ఇంకా వెలుగుతూనే ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. టైం చూసారా ఫైవ్ టు త్రీ అయింది అనమాట ఇప్పుడు నేను తీసేసరికి.
ఇదేనండి ఈరోజు వీడియో అయితే.
మరొక్కసారి అందరికీ కూడా శ్రావణ శుక్రవారం నాలుగో శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను. బాయ్.